ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నేను ఒకటి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇగో ఆకు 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 ఒక పిందె. ఇగో ఈడొకటి ఉందా, ఇగో ఈడొకటి ఉన్నది, ఇగో ఇది ఎండిపోయింది. ఈడొకటి ఆకు, ఇగో ఈడొకటి, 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 ఇగో ఇది ఎండిపోయింది. ఆగా ఆకు మొత్తం ఆకులకు చూడండి, చలికి ఆకు ఆకు ఒక పిందె చూస్తారా? ఇగో ఇది ఆకు, ఈడొకటి, ఇగో ఇది ఆకు, ఈడొకటి, ఇది ఆకు, ఈడొకటి. చలికి విపరీతమైన పిందెలు వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి సోరకాయ ఎట్లా కాస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో సోరకాయ చెట్లు అయినా, బీరకాయలైనా, బెండకాయలైనా ఎట్లా పారిందో చూస్తారా? మీరు కూడా ఇంటికాడ పెట్టుకొని కొనుక్కొచ్చుకోకుండా అవుతారు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.